Friends, welcome back to our channel. ఉగ్రవాదుల బడా డాన్కు మరిచిపోలేని గుణపాఠం చెప్పింది మన ఆపరేషన్ సింధూర్. ఉగ్ర సౌధం కళ్ల ముందే పేక మేడలా కూలిపోయింది. తట్టుకోలేక గొల్లుమని ఏడ్చేశాడు. అందులోనే బాధ లేదు, భయము లేదు అంటూ విర్రవీగాడు. ఫ్యామిలీ అంతా నేల కొరిగిన ఆ ఉగ్ర ముష్కరుడు మాత్రం వాగుతూనే ఉన్నాడు. ఉగ్ర శిబిరాలు నేలమట్టమైన విర్రవీగుతూనే ఉన్నాడు. అలాంటి ఉగ్ర ముష్కరుడికి పాకిస్తాన్ ప్రత్యేక నజరాన ప్రకటించింది. కరుడుగట్టిన అండర్‌గ్రౌండ్ ఉగ్రవాది మసూద్ అజర్కు 14 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు పాకిస్తాన్ సర్కార్ సన్నద్ధమవుతోంది. ఆపరేషన్ సింధూర్లో మరణించిన ఉగ్రవాదుల కుటుంబాలందరికీ ఒక్కొక్కరికి కోటి రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నట్లు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. షరీఫ్ ప్రభుత్వం షుహాద్ ప్యాకేజీని ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ఇంటిపై భారత సైన్యం దాడి చేసింది. బహవల్పూర్లో ఉన్న మసూద్ ఇల్లు నేలమట్టమైంది. ఈ ఘటనలో మసూద్తో సంబంధం ఉన్న 14 మంది అక్కడికక్కడే మరణించారు. ఈ కారణంగానే పాకిస్తాన్ ప్రభుత్వం షుహాద్ ప్యాకేజ్ నుంచి మసూద్కు 14 కోట్లు ఇవ్వడానికి సిద్ధమవుతోంది. ఇదిలా ఉంటే దాడి తర్వాత మసూద్ అజర్ స్వయంగా ఓ ప్రకటన విడుదల చేశాడు. భారతదేశం చేసిన ఆపరేషన్ వల్ల తన అక్క, బావమరితో పాటు అతని పిల్లలు మరణించారని మసూద్ చెప్పాడు. దీని తర్వాత మసూద్ సోదరుడు రవూఫ్ మరణ వార్త కూడా బయటకు వచ్చింది. పాకిస్తాన్ మీడియా ప్రకారం ఈ దాడిలో రవూఫ్ కూడా మరణించాడు. ఈ మరణాల వార్త విన్న తర్వాత మసూద్ చాలా కలత చెందాడు. మసూద్ ఒక లేఖ విడుదల చేశాడు. నేను ఇప్పుడు జీవించాలని అనుకోవడం లేదని, నేను కూడా ఇప్పుడు చనిపోవాలనుకుంటున్నాను అంటూ భావోద్వేగానికి లోనయ్యాడు. మసూద్ కుటుంబానికి చెందిన ఉగ్రవాదులందరినీ చంపారు. వారందరికీ మసూద్ సంరక్షకుడు. తన సొంత మదర్సాలో పిల్లలకు శిక్షణ ఇచ్చేవాడు. సోదరు కూడా మసూద్ ఇంట్లో నివసించేది. అదేవిధంగా అతని సోదరుడు జైషేతో సంబంధం కలిగి ఉన్నాడు. కాందహార్ విమాన హైజాక్ కేసులో ప్రధాన సూత్రధారి కూడా. అంటే ప్రకటించిన పరిహారం మొత్తం ప్రకారం ప్రతి ఉగ్రవాదికి మసూద్కు కోటి ఇవ్వడం జరుగుతుంది. అయితే బహవల్పూర్లో చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన డబ్బు ఎవరికి ఇస్తారన్న దానిపై పాకిస్తాన్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం జరిపిన ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజర్ బహవల్పూర్ స్థావరం పూర్తిగా నేలమట్టమైంది. ఉగ్ర సంస్థ జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ ఇదే. బహవల్పూర్ పాక్లో 12వ అతిపెద్ద నగరం. ఇక్కడున్న జామియా మసీద్ సుభానల్లా కాంప్లెక్స్ నుంచి జైషే మహమ్మద్ టెర్రర్ ప్లాన్స్ వేస్తోంది. దాదాపు 18 ఎకరాల్లో ఉంది ఆ సంస్థ టెర్రర్ క్యాంప్. దాన్ని సమాధి చేయడంతో మసూద్ అజర్ రగిలిపోతున్నాడు. పహల్గామ్లో ఉగ్రదాడి జరిగినప్పటి నుంచి మసూద్ అజర్ అజ్ఞాతంలోనే ఉన్నాడు. మసూద్ అజర్ మొదట్లో హర్కతుల్ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థతో మొదలుపెట్టి 2000 సంవత్సరంలో జైషే మొహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థను స్థాపించాడు. మసూద్ అజార్ను 1994లో భారత ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెట్టింది.
అతన్ని విడిపించేందుకు ఉగ్రవాదులు 1999లో భారత విమానాన్ని హైజాక్ చేశారు. దీంతో అతనితో పాటు మరో ఇద్దరిని భారత్ విడుదల చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అతన్ని మట్టుబెట్టేందుకు భారత ఆర్మీ దూకుడు మీద ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.